నమస్తే. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాలన గురించి నిన్న మాట్లాడడం జరిగింది. 10 నెలల పాలన కాంగ్రెస్ పాలన, మా పాలన, అదేవిధంగా బీఆర్ఎస్ 10 సంవత్సరాల పాలన, బీజేపీ 15 సంవత్సరాల పాలన పైన చర్చలు పెడదాము, ఏ పాలన ఎలా ఉంది ఏందనేది ముఖ్యమంత్రి సవాల్ విసరడం జరిగింది నారాయణపేట సభా వేదిక నుంచి. సో ఇదే అంశంపైన మనతో మాట్లాడేందుకు ఆ జిల్లా వాసి రేవంత్ రెడ్డి సొంత జిల్లా వాసి మనతో ఉన్నారు. తను మాట్లాడుతానంటున్నాడు ముఖ్యమంత్రి పాలన గురించి కావచ్చు, నిన్న చేసినటువంటి కమెంట్స్ గురించి కావచ్చు. ఒక్కసారి వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. అదే మీ పేరేం పేరు?
చంద్రకాంత్ రెడ్డి, బీఆర్ఎస్ పార్టీలో నేను సీనియర్ నాయకుడు, తెలంగాణ ఉద్యమం నుంచి ఎప్పటి నుంచో ఉన్నాను. నిన్న
ఎట్లా చూస్తారు నిన్న రేవంత్ రెడ్డి కొన్ని సవాళ్ళు విసరడం జరిగింది, మీ జిల్లా వాసి మీ ముఖ్యమంత్రి ఎట్లా ఉంది, మీ ముఖ్యమంత్రి పాలన ఎట్లా ఉంది?
ఆయన ఏదైతే డైలాగ్ కొడుతున్నాడో, 10 ఏళ్ళ పాలనలో ఏం చేశారని డైలాగులు కొడుతున్నాడో, ఆయనకు అది ఏ విధంగా మాట్లాడాలనిపించిందో తెలియదు. కానీ ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే, kcr అంటే అండ్ తెలంగాణ ఉద్యమం గురించి కానీ ఇవన్నీ ఎవరు చేశారండి? మీరు ఇవాళ రేవంత్ రెడ్డి మాట్లాడడము అసలు చెప్పింది పదిసార్లు చెప్పి అబద్ధాలు చెప్పి చెప్పింది పదిసార్లు ఏదైతే చెప్తున్నాడో అది జనాల ఇప్పుడు లోతులోకి తీసుకోవాలని చూస్తున్నా, అది కరెక్ట్ పద్ధతి కాదు. ఇప్పుడు ఒకటే నేను చెప్పాల్సింది, 10 ఏళ్ళ పాలన ఏం జరగలే అంటున్నారు. అరే mission Kakatiya, mission Bhagiratha and Kalyana Lakshmi ఇవన్నీ ఎన్నో పథకాలు తీసుకొచ్చిన, అరే ప్రతి డిస్టిక్ కలెక్టర్ మెడికల్ కాలేజ్ తీసుకొచ్చిన మన దేశంలో మొగోడు ఎవరు ఉన్నారా? అది kcr గారే. ఇలాంటి నాయకుని పట్టుకొని ఇలాంటి పథకాలు ఎన్నో తీసుకొచ్చిండు. దేశంలో ఎక్కలేని పథకాలు మన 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 రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో తీసుకురావడం అంత ఈజీ కాదు. అన్నీ ఆచితూచి అన్నీ ఆయన ఎన్నో విధాలుగా ఎన్నో కష్టపడ్డారు. గ్రౌండ్ లెవెల్లో ఆయన ఎన్నో ఇబ్బందులు పడ్డాడు. ఉద్యమ సమయంలో ఎవరెవరికి ఏం కావాలి, ఎవరెవరికి బాధలు ఎన్ని ఉన్నాయో అన్నీ చూసుకొని ఇన్ని ఇన్ని చేస్తే, మీరు నిన్న చేసిన అప్పకపల్లి ఎక్కడో కాదు, నారాయణపేటలో అప్పకపల్లి మా అత్తగారు ఊరే. మీరు అక్కడ వాసి వాళ్ళకు, అక్కడ కొడంగల్ వాళ్ళకు, అక్కడ ఉన్న లోకల్ ఏరియాల వాళ్ళకు మీరు డెవలప్మెంట్ చేస్తున్నారు. అక్కడ ఏదో వాళ్ళకు రైతు బంధు కానీ అవి చేస్తున్నారు. కానీ ఇక్కడ అక్కడ మాత్రం మీరు ఏదైతే kcr చేసిన ప్రతి పనులు మీరు దాన్ని ఆయన ఆల్మోస్ట్ అయిపోయినాక దాని రిబ్బన్ కటింగ్కు గవర్నమెంట్ వచ్చినాక రిబ్బన్ మీరు ఓన్లీ రిబ్బన్ కటింగ్ చేసింది తప్ప అవన్నీ డెవలప్మెంట్ చేసింది ప్రజలకు తెలియదా? మీరు సన్యాసులారా? మీరు సన్యాసులు ఏదైనా తెలంగాణ పాలనలో ఏమి జరగలేని చెప్తారా? సిగ్గు లజ్జ. ఒక నార్మల్ ఒక కామన్ పర్సన్ పోయి అడగండి ఎవరైనా ఊళ్ళల్లో, ఇలాంటి పద్ధతి కరెక్ట్ పద్ధతి కదా.
చర్చ పెడదామంటున్నాడు కదా రేవంత్ రెడ్డి 10 నెలల పాలన పైన, 10 సంవత్సరాల పాలన పైన.
అరే చర్చ పెట్టడానికి ఎవరు అవసరం లేదండి. కేటీఆర్ అన్న అవసరం లేదు, హరీష్ రావు అన్న అవసరం లేదు, kcr సార్ అవసరం లేదు. మేము ఒక ఉద్యమ నాయకం, మేము 15 ఏళ్ళ నుంచి ఉన్నాం. నేను ఒక నాయకుడు, సినీ నాయకుడిగా, ఒక కార్యకర్తగా నా ముందుకు రమ్మని నేను రెడీ. వాళ్ళు ఏం చేశారో నేనేం kcr గారు ఏం చేశారో చెప్తాము. క్లియర్ కట్గా ప్రతి సూక్ష్మంగా మేము చెప్పదలిచే మాకు స్టామినా ఉంది, సబ్జెక్ట్ ఉంది. మీ దగ్గర ఏం సబ్జెక్ట్ ఉంది, మీరు ఏం చేసిర్రు ఇవాళ? ప్రతిదీ కూడా ఒకటి ప్రజలకు ఏదైనా మా దాంట్లో చేసిన దాంట్లో కనీసం 50% చేస్తే మేమే శాలువా తీసుకొచ్చి ఆయన మీకు చెప్తాం. అంతేగాని చేయని దానికి మీరు చేసాను చూపించి రిబ్బన్ కటింగ్ చేసి kcr చేసిన అన్ని దాంట్లో మీరు రిబ్బన్ కటింగ్ చేసుకుంటా పోతున్నారు అక్కడక్కడ. అరే బాబు, మీరు ఇందిరమ్మ ఇల్లు అంటారు, ఇందిరమ్మ ఇల్లు ఎవరెవరికి ఏ ఏరియాకి ఎంత ఇస్తారు ఏంది, దానికి ఒక లిస్ట్ కానీ మీరు ఏమైనా ఇచ్చారా? మీరు మాటలకే ఉన్నారు కానీ చేతుల్లో మాత్రం జీరో. ఇవాళ ఇది కరెక్ట్ పద్ధతి కాదు. మీరు అడ్డగోలియా సీనియర్ ఒక తెలంగాణ ఉద్యమ నాయకుడు జాతిపిత అయిన మన kcr గారి మీద కానీ పార్టీ మీద కానీ మీరు ఇలాంటి వ్యాఖ్యలు చేయడం మాత్రం మేము చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది కరెక్ట్ పద్ధతి కాదు.
ఎట్లా ఉంది కొడంగల్, మహబూబ్ నగరు, పాలమూరు, రంగారెడ్డి ఈ జిల్లాలు ఏ విధంగా ఉన్నాయి? మీ ప్రాంత బిడ్డ ముఖ్యమంత్రి అయితే అభివృద్ధి జరుగుతుందని అనుకున్నారు, ఆ విధంగా నడుస్తా ఉందా? ఏం చెప్తారు?
కొడంగల్లో ఆయన కొంతమంది మాకు తెలిసిన వాళ్ళే అంటారు, అరే బాబు కొడంగల్ వాడు ఎందుకు మాకు మళ్ళీ గెలిపించుకున్నామని మొత్తుకుంటున్నారు ఇవాళ కొడంగల్లో. ఇంకా మా ఊరికి వస్తే ఆయన సొంత ఊరు అయినా మాది అచ్చంపేట నియోజకవర్గం, మాది ఉప్పునుంతల మండలం ఉప్పరపల్లి. ఇక్కడ మాకు దగ్గరలో మేము వాళ్ళు కొండాపూర్ ఊరు మీద పోతాం. ఇవాళ వాళ్ళ ఊరు ఎలా చేస్తున్నారంటే కొండారెడ్డిపల్లిలో ఒక ఆయన ఒక మండల్ లెవెల్ ఒక జిల్లా లెవెల్లో ఆయన రోడ్డు ఉన్న రోడ్డు తీసేసి, ఏది 60 ఫీట్ల ఉన్న రోడ్డుని తీసేసి 100 ఫీట్లు 120 ఫీట్ల రోడ్డులా వేస్తున్నాడు.
కొండారెడ్డిపల్లి.
అంటే ఏదంటే మీ ఒక్క ఊరేనా, ఇతర ఊర్లు లేవా? ఇతర చాలా గ్రామాలు ఉన్నాయి కదా, కొన్ని గ్రామాలు ఉన్నాయి, అవి చేయొచ్చు కదా. మీరు ఉన్న అసలు హైవేలో కొన్ని కొన్ని అక్కడక్కడ ఉన్న ప్రాబ్లమ్సే ఈ 1 ఇయర్లోనే దాన్ని మీరు మెయింటెనెన్స్ చేయలేకపోతున్నారు ఇలా కనీసం. ఇది ఏదేమైనా కూడా మీరు ఇంకోటి హైడ్రా తెచ్చారు. హైడ్రా ఎవరికండి కావాల్సింది? మీరు ఎవరైనా సరే హైడ్రా విషయంలో కూడా చాలా పెద్ద తప్పు. ఇవాళ మార్కెట్ లేక కింది స్థాయిలో ఒక బిల్డింగ్స్ కన్స్ట్రక్షన్ అవుతుంటే దాని కింద కొన్ని లక్షల మంది బతుకుతారు. ఒక హార్డ్వేర్ షాప్ కానీ ఒక ఎలక్ట్రీషియన్ కానీ ప్రతి ఒక్కడు. అలాంటిది మీరు ఇవాళ హైడ్రా తీసుకొచ్చి ప్రజల్లో ఒక మభ్య పెట్టి మీరు ఇక్కడ ఉన్న ఇండస్ట్రీస్ కానీ లేకపోతే ఇక్కడ ఉన్న మీరు పెట్టుబడులు కానీ ఇవన్నీ తీసుకుపోయి మీ గురువు గారైన చంద్రబాబు నాయుడు తొత్తుగా పనిచేసుకుంటూ అక్కడికి పంపిస్తున్నారు. ఇది ఎంతవరకు సమంజసం? కాబట్టి మీరు ఇలాంటి వాక్యాలు మానుకోవాల్సిందని కోరుచున్నాను.
ఏం చెప్తారు రేవంత్ రెడ్డి?
ఒకటి రేవంత్ రెడ్డి నేను చెప్పాల్సింది ఒకటే, ఏదేమైనా సరే సూటి ప్రశ్న, మీకు కేటీఆర్ గారు అన్న గారు రేవంత్ రెడ్డి కానీ kcr సార్ అవసరం లేదు. మమ్మల్ని పిలవండి, మేము వస్తాం. నా పేరు చంద్రకాంత్ రెడ్డి, బరాబర్ పిలవండి. మేము రాకపోతే మీరు అడిగే క్వశ్చన్కు మేము సమాధానం మా దగ్గర 100 ఉన్నాయి. మీ దగ్గర మేము అడిగే క్వశ్చన్ మీ దగ్గర మీరు మా అబద్ధాలు చెప్తారు తప్ప ఏమీ ఉండదు. మీ దగ్గర ఒక్క సమాధానం కూడా క్లారిటీ ఉండదు. దానికి చెప్పే సమాధానం కూడా ఆ సబ్జెక్ట్ పర్ఫెక్ట్గా కాదని కూడా మీకు తెలియదు. ఏదైనా కూడా మీకు ఎంకంగా ఒకరు కావాలి చెప్పుడు, మాకు అవసరం లేదు. మేము ఏం చేసామో, మేము దేని మీద ఉన్నామో ఒక సిద్ధాంతం మీద ఒక ఒక పద్ధతి మీద మాకు అన్నీ తెలుసు. ఎందుకంటే మేము ఏమేమి చేసినా ప్రతి సూక్ష్మంగా మేము ప్రతిదీ మాకు అన్ని విషయాల్లో పూర్తి అవగాహన ఉంది. కాబట్టి ఇవాళ ప్రతి వ్యవసాయానికి పెద్దపీట వేయడంలో ఈ దేశంలో ఎవరు చేయలేని పని ఒక kcr గారు చేశారు. మోటార్లకు మీటర్లు పెట్టొద్దన్న నాయకుడు ఎవరు ఉన్నారంటే అది kcr గారు మరీ మరీ గుర్తు చేయాల్సిన అవసరం ఉంది. ఆ రోజు సెంట్రల్ గవర్నమెంట్ బీజేపీ మీటర్లు పెట్టాలి అని చెప్తే మీటర్లు పెట్టేయకుండా kcr గారు మరి కొట్లాడి మీటర్లు పెట్టేయని రైతులకు రైతు వెన్నెముక్కని మనం దేశానికి అంటాం. మాటల్లో కాదు, చేతుల్లో చూపించిన మగోడు మన kcr గారు. అలాంటి నాయకుడిని పట్టుకుని ఇలాంటి పార్టీ మన తెలంగాణ పార్టీని పట్టుకుని అడ్డగోలు మాట్లాడితే చూస్తూ ఊరుకోము. ఫ్యూచర్లో మాత్రం దయచేసి చెప్తున్నాను, ఇది మీరు అనుకుంటారు నేను ఏదో ఇవాళ మాటలతో కాదు, ఏదో చెప్పడం కాదు. రేపు దేశంలో మాత్రం జాతీయ పార్టీ రాకపోతే ఈ పార్టీ, నేను చెప్తున్నాను, జాతీయ పార్టీ సమయం పట్టవచ్చు కానీ పక్కా జాతీయ పార్టీ ముందుకెళ్తుంది. అందులో నేను ఒక సీనియర్ నాయకుడు ముందుకు తీసుకెళ్తే ఛాన్స్ ఉంది. కాబట్టి అంత ఆషామాషి కాదు. మీరు ఏమనుకుంటారంటే మొన్న అరవింద్ కేజ్రీవాల్ది కానీ ఇవాళ కవితక్కని కానీ మీరు కావాలని ఇరికించి మీరు ఇవాళ రాజకీయం పబ్బం గడుపుతారు బీజేపీ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు కుమ్మక్కై ఇవాళ చంద్రబాబు కన్ని సీటు రావడం అంటే అది మోసపూరిత మా రాజకీయం మీద తప్పవచ్చు. కానీ ఇవాళ వాళ్ళకని సీటు రావాల్సిన ఏ విధంగా కూడా లేదు, ఏ కోణ కూడా లేదు. కాబట్టి ఇలాంటి విషయాలు మాత్రం రేపటి నాడు మేము తీవ్రంగా ఖండిస్తాం. ఇంకా మిమ్మల్ని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. మీ భర్తం ఇంతకుముందు ఏంటంటే రాజకీయాల్లో ఏం చేసినా కూడా మేము అప్పుడు ఏది పట్టించుకోలేదు. పోనీలే పోనీలే. ఇప్పుడు మీరు వచ్చినాక గవర్నమెంట్ అందరినీ అరే కనీసము ఒక ప్రతిపక్షంగా ఒక ఇలా చేయలేదు అలా చేయలేదు మాట్లాడితే ఎవరిని పడితే వాడిని జైలు వేస్తావా, ఎవరిని పడితే వానికి దాడి చేస్తారా? నా మీద కూడా చాలా చేశారు, నా మీద కూడా వచ్చారు, నా మీద కూడా ఎన్నో చేసారు. భయపడే రకాలు కాదు ఇక్కడ. ఏదైనా సరే గుర్తుపెట్టుకోం, ధైర్యంగా ఎదుర్కొంటాం. మేము ఉద్యమం నుంచి వచ్చిన వాళ్ళం, అంత ఈజీగా కూడా మేము భయపడే ప్రసక్తే లేదు. ఒకటే గుర్తుపెట్టుకోండి, ప్రజలకు సేవ చేయండి. ఏదైనా ఆలోచన ఉంటే, ఏదైనా సూచనలు ఉంటే కావాలని అడగండి, ప్రతిపక్షంగా మనం అడగండి, మేము చెప్తాము. కానీ మీరు అబండ లేనిపోని అబండాలు కానీ ప్రజలు ఏదో ఇంకా మభ్యపెట్టాలని చూడడం కానీ మీకు మాత్రం రేపు గ్రామాలకు వెళ్ళండి, చెప్పుతో తీసుకొని కొడతారు మిమ్మల్ని. ఇప్పుడు మీకు రేపు లోకల్ ఎలక్షన్స్ ఉన్నాయి కదా, రేపు చూడండి లోకల్ ఎలక్షన్ మాత్రం భరతం పడతారు మీకు మాత్రం బారాబార్ చెప్తున్నాను నేను, సమయం చెప్పుకుంటున్నాను.